నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. పార్లమెంట్ శీతాకాల సమావేశాలు నిన్న ప్రారంభమయ్యాయి. హైదరాబాద్ శివారులోని ఇరవై ఏడు స్థానిక సంస్థలను జీహెచ్ఎంసీలో విలీనం చేయాలన్న రాష్ట్ర మంత్రివర్గ నిర్ణయానికి గవర్నర్ జిష్ణు దేవ్ వర్మ నిన్న ఆమోదం తెలిపారు. దీర్ఘ శ్రేణి సూపర్ సోనిక్ క్రూజ్ క్షిపణి బ్రహ్మోస్ను భారత సైన్యం నిన్న విజయవంతంగా పరీక్షించింది. ఈసారి శీతాకాలంలో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుందని, సాధారణం కంటే తక్కువ ఉష్ణోగ్రతలు నమోదు కానున్నాయని భారత వాతావరణ విభాగం తెలిపింది. డిజిటల్ అరెస్ట్ పేరుతో జరుగుతున్న నేరాలపై ఏకీకృత దర్యాప్తు చేపట్టాలని సీబీఐతో సహా పలు ప్రభుత్వ విభాగాలకు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ప్రకారం దేశంలో పనిచేసే మహిళలు ఎక్కువగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారని, అందుకే మహిళల భద్రతను దృష్టిలో పెట్టుకొని టీ సేఫ్ యాప్ రూపొందించామని డీజీపీ శివధర్ రెడ్డి వెల్లడించారు. సాఫ్ట్వేర్ రంగంలో పనిచేస్తున్న ఇంజనీర్లు, విద్యార్థులకు అధునాతన సాఫ్ట్వేర్ శిక్షణ అందించేందుకు ఏఐ యూనివర్సిటీని రెండు నెలల్లో ప్రారంభించనున్నట్లు I T పరిశ్రమల శాఖ మంత్రి డి. శ్రీధర్ బాబు తెలిపారు. క్రీడా వార్తలు. జూనియర్ మహిళల హాకీ ప్రపంచ కప్ టోర్నమెంట్లో నమీబియాపై భారత మహిళల జట్టు పదమూడు నుండి సున్నా పాయింట్ల తేడాతో ఘన విజయం సాధించింది. నేటి విశేషం. నేడు జాతీయ కాలుష్య నియంత్రణ దినోత్సవం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ రెండున జరిగిన భోపాల్ గ్యాస్ దుర్ఘటనలో మరణించిన వారి జ్ఞాపకార్థం మనదేశంలో ఏటా డిసెంబర్ రెండును జాతీయ కాలుష్య నియంత్రణ దినోత్సవంగా నిర్వహి గ్రేటర్ దేన్. నిన్నటి జీకే ప్రశ్న జవాబు. ఐక్యరాజ్యసమితి నిర్దేశించిన సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు ఎన్ని? జవాబు పదిహేడు. నేటి జీకే ప్రశ్న. చైనా దుఃఖదాయని అని ఏ నదిని అంటారు?